అరే చోటమియా, పని చేస్తున్నావా?
ఏ కనిపించట్లా?
<laughs> వారు నా కోడికలో ముళ్ళ పందిలాగా నీకు ఏకలు నిక్కబొడుచుకునే గాని నీ బుర్రలో ఏకంత కూడా గుజ్జు లేదురా. పిచ్చి సన్నాసి, మనం ఓ కష్టపడి పని చేయకూడదు, పని చేస్తున్నట్టు యాక్టింగ్ చెయ్యాలి. మన ఇద్దరికి జైల్లోకి రాగానే చెరో చీపురు ఇచ్చారా? మరి ఇప్పుడు నీ చూడు, నాది చూడు. నాది చేతిలో పెట్టినప్పుడు ఎట్టుందో ఇప్పుడు కూడా నా చీపురు అట్టాగే ఉంది. కాబట్టి దీంట్లో నీతి వాక్యం ఏంటి? చీపురు అరిగినంత మాత్రంతో శిక్ష తగ్గదు.
ఏంటా ఎలా వచ్చారు?
తమరు ఫుడ్ తింటున్నారా?
కాదు, గడ్డి తింటున్నా. ఇంతకు నీకేం కావాలి?
ఓహో, మాకు అర్జెంటుగా డాక్టర్ కావాలండి.
ఏ మీకేం రోగం?
ఏం లేదండి.
నువ్వు నోరు మూసుకోరా, నేను చెప్తున్నా కదా. ఏం లేదండి, వీడి గురించేనండి. పాపం వీడికి రెండు రోజుల నుంచి ఇది ప్రాబ్లం అనుకుంటానండి. చేత్తో పొట్ట మీద తెగ కొట్టుకుంటున్నాడండి. అంటే కొట్టుకోక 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 అదేంటండి అది?
పకోడా,
అదిగో ఆ టైపులో బయటకు వస్తుందండి. సరే ఎట్టగో బయటకు వస్తుంది కదా, ఇంకా కొడితే కాస్త ఫ్రీ అవుద్దని మేము కూడా సాయం చేసామండి. అదేంటండి అది?
పప్పుచారు,
అదిగో ఆ టైపులో బయటకు వస్తుందండి. ఇంకా పోతే నిన్న పొద్దున్నుంచి కళ్ళలు కళ్ళలుగా ఓ కక్కేసుకుంటున్నాడండి. అదేంటండి అది?
పాయసం.
అదిగో ఆ టైపులో బయటకు కక్కేస్తున్నాడండి. ఇకపోతే తొడలండి గజ్జి అనుకుంటానండి. ఇది గోకి గోకి గోకితే ఇదిగో పులిహార టైపులో పౌడర్ రాలుతుందండి.
జీవితంలో తిండంటే విరక్తి పుట్టించాడు వెధవ.
లేకపోతే నాలిక కట్ అంటావా, ఇక నీ జన్మలో ఫుడ్ జోలికి పోలేవు. That is Paparao. ఇంక బదరా,
నువ్వు మా చెడ్డోడి పడేమియా.
బతుకులో బాగుపడాలనుకున్నవాడు నేను మంచోన్నా చెడ్డోన్నా అని ఆలోచించకూడదని నా కీప్ చెప్పిందిరా.
నాకు తెలియక అడుగుతాను, అసలు నీకు కీపెందుకు?
ఎందుకేంట్రా, మన అండర్లో ఉంచుకోవడానికి. ఎద్దులా ఎల్లకాలం బతికేదానికంటే ఆంబోతులా ఆరు నెలలు బతికితే చాలు. అది మన ప్రిన్సిపల్.
ఆంబోతు జైల్లోనే ఉండిపోతే అక్కడ ఆవు బతికేంటి?
నా కీపు క్యారెక్టర్ గురించి కామెంట్ చేశావంటే నీ ఏకలు పీకేస్తా. అది ఎవరనుకుంటున్నావురా? కీపులోనే పతివ్రత కీపు.
నా కూతురు ఓ కుర్రాన్నేసుకుని నీ బస్సు ఎక్కుద్దయ్యా, రేట్ ఎంత అవుద్ది?
హెడ్కి ఐదు రూపాయలు.
ఓ నీ హెడ్, నా కూతురు ఆ కుర్రాడే ఎక్కుతారు, మిగతా ప్యాసింజర్లుండరు. ఇప్పుడు రేట్ ఎంత అవుద్ది?
సీన్ అర్థమైంది. వాళ్ళు బస్ ప్యాసింజర్లు కాదు, లాడ్జ్ ప్యాసింజర్లు అనమాట. రైడింగ్లు కూడా ఉండవు. మూడు వేలు అవుద్ది.
సరే సరే, నీ రేటు నాకు అనవసరం, నా రేటు ఐదు వేలు, ఓకేనా?
నమస్తే.
జై హింద్ జైలర్ గారు, బాగున్నారా?
బాగున్నారా అని నువ్వు అడిగే పద్ధతి ఏం బాగోలేదయ్యా. ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది.
అననననననన, అంత మాట అనకండి. అసలు మీరంటే నాకు ఎంత ఇది ఎంత అది. మీకు విషయం చెప్పనా? మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడ్డప్పుడు జై హింద్ కొడతాను, మళ్ళీ మీరు కనపడ్డప్పుడే జై హింద్ కొడతానండి. మూడోడు అడిగినా కొట్టను, అదే ప్రిన్సిపల్.
చాలా సంతోషమయ్యా. అలాంటి మహాత్ముడితో నన్ను తూకం వేసినందుకు డ్యూటీ ఇంటికి వెళ్ళగానే అరుగు మీద తుంగతాపేసి కూర్చొని రాట్నం వడకాలనిపిస్తుందయ్యా.
పనిలో పని తగిలి దారం కూడా ఓడుకోండి, చేతి నిండా పని ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, నమస్తే నాథురామ్, ఫుడ్ తిన్నావా?
గడ్డి తిన్నావా అని అడిగినట్టు అడుగుతావేం?
అబ్బ జోకు. ఏంటోనయ్యా, చిన్నప్పుడు పేపర్లో గాడ్సే గాడి ఫోటో చూసినప్పుడు నమస్తే కొట్టాను, మళ్ళీ నిన్ను చూస్తే నమస్తే కొట్టాను. కానీ ఆడికంటే నువ్వు త్రీ టైమ్స్ గొప్పడివయ్యా. ఆడొక్క మహాత్మా గాంధీనే చంపాడు, కానీ నువ్వు మీ అమ్మని నాన్నని అన్నయ్యని ఒక్క బలిగా లేపేశావు. ఏంటోనయ్యా, అసలు మన దేశంలో గాంధీ అని పేరు పెట్టుకుంటే చాలు చంపేస్తున్నారు. మహాత్మా గాంధీని చంపారా, ఇందిరా గాంధీని చంపారా, రాజీవ్ గాంధీని చంపారా? కానీ వాళ్ళని ఏరే చోట్ల ఏరే రకాలుగా చంపారు. మరి నువ్వు at a time at a spot లో ఒకటే ఒక గన్నుతో టపక్కన పేల్చావు, లటక్కమని ఎగిరిపోయారు. మరి నేను ఉన్నాను ఎందుకు? ఓను వైఫ్ను మర్డర్ చేసి పసి పిల్లలాగా దొరికిపోయాను. కానీ ఇందులో ఒక అన్యాయం ఉందయా. మూడు మర్డర్లు చేసిన వాడికి నీకు ఒకటే శిక్ష, లింగులోడికి మట్టు సింగిల్ మర్డర్ చేసిన వాడికి నాకు ఒకటే శిక్ష.
రేయ్,
అదేంట్రా?
ఇప్పుడు నాకు అర్థమైందిరా, నువ్వు వేస్తున్నది ముత్యాల ముగ్గని. ఇక మీదట ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా పొగిడావో నీ నాలుక కట్.